ఏమైంది డాక్టర్ ఏంటి ఏమైందా ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్ ఇంకా పది కిలోమీటర్లు వెళ్ళాలి ఫస్ట్ ఎయిడ్ చేయండి ముందు అంబులెన్స్ డ్రైవర్వి నీకు అన్ని కేసులు ఒకటే ఒకవేళ వాడు చేస్తే నా నెంత మీదకి వస్తుంది రావాలి కాదు జని అసలు బతికే కేసు కాదు ఎవ్వరూ అటెండ్ చేయకూడదు సరే ప్రాణాలు కాపాడమే మన పని ఉద్యోగాన్ని కాపాడుకోవడానికి ప్రాణం పోనీ అని వదిలేమని చెప్పాను మీరు వెళ్ళండి సార్ పెళ్లి షుగర్ మాత్రం లేవండి నేను ఇన్స్పెక్టర్ నాగలింగం చెల్లిలో ప్రేమించుకుంటున్నాం సార్ వెరీ వెరీ కాస్ట్ పెళ్లి గురించి మాట్లాడాలని కాలేజీ నుంచి రమ్మని చెప్పారు సార్ నేను నమ్మి వెళ్ళాను అక్కడికెళ్లాగా ఆయన మా నీకు నీకు మా ఇంటి పిల్ల కావాల్సి వచ్చిందని నన్ను బెదిరించారు నా కళ్ళ ముందే చెల్లెల్ని కొట్టారు మీ ఇంటి పిల్లని తీసుకెళ్లి మిమ్మల్ని అవమానించాలనుకోలేదు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉందాం అనుకున్నాను సార్ నీ ఎవ్వరు నా చెల్లెల్ని పక్కలో ఒక్క రాత్రి పడుకుంటే బతకడే ఎందుకురా మా ఎదురుగా నిలబడే అర్హత లేని మీకు ఇప్పుడు మా ఇంటి అమ్మాయిని అడిగేంత ధైర్యం వచ్చిందరా నీకు మా ఇంటి పిల్ల కావాల్సి వచ్చిందని నన్ను చెప్పబోయారు సార్ అక్కడి నుంచి తప్పించుకొచ్చేటప్పుడు అన్నీ సరి కాపాడారు సరే ఈ మాత్రానికి కేసు ఎందుకు నన్ను ఇన్స్పెక్టర్ తో మాట్లాడమంటావా మీరు మాట్లాడితే కుల సార్ కోపంలో హంతకుడు తీసే కత్తి కంటే పోలీసుడు తీసే లాఠీలోనే ఆపద ఎక్కువ సార్ మీరు కంప్లైంట్ తీసుకోండి సార్ చెప్పు ఆ ఐ విట్నెస్ అంబులెన్స్ డ్రైవర్ స్టబన్ గా ఉన్నాడు పోలీసు వాళ్ళ మాట్లాడబోయే మనం రాసేది కేసు నేరస్తు మాట్లాడి సాల్వ్ సార్ లేదంటే కేసుకు భయపడిన చెల్లెల్ని మడికిచ్చి పెళ్లి చేయటావా నరికి మరి కేసు అయితే మీరే సార్ ఏవో ఈ విషయం ఊరికే తెలిసిపోతుంది వాడెవరో తిరిగి ఆంబులెన్స్ ఏదో మనం దాన్ని కట్టొచ్చేటట్టు జీఎస్పీ అయితే ఒకటి ఇప్పుడు గనక వాడు దొరికేయంటే వాడిని నరికి పడేస్తాను ఇప్పుడు వాడికి ఎవరిన అయిందనుకో మన ముగ్గురం కలిసి ఊచలు లెక్కెట్ట ఆ తర్వాత రాజాగడున చెల్లెల్ని పెళ్లి చేసుకుని హాయిగా ఉంటాడు అయితే ఇప్పుడు ఏం చేద్దాం చెప్తాను ఇంకా సేపటి నేను అలాగే బాబు ఏనా నువ్వే ఇలా సరే మీరు వెళ్ళి చేయండి నేను వస్తాను చెప్పండి సార్ నా చెల్లెల్లో ఒకటి ఇబ్బంది పెడుతున్నాడని మేము మందలిస్తే నువ్వెందుకే అనవసరంగా జోక్యం చేసుకుంటావు సార్ తప్పు చేస్తే పోలీసులు మందలించవచ్చు కానీ మీరు మందలించే విధానమే తప్పుగా ఉంది సార్ ఏమయ్యా వాడికి ఇంతలా సపోర్ట్ చేస్తున్నావే వాడు మీ వాడా మీ చెల్లెలకి కావాల్సిన కోపడకండి సార్ ఎమర్జెన్సీ అని ఎవరు ఫోన్ చేసినా నేను వాళ్ళ వాడినే అంతెందుకు రేపు మీకే అయితే నేను మీ వాడిగానే వస్తాను ఆలోచించండి సార్ అబ్బాయి అమ్మాయి ఇద్దరు డాక్టర్కి చదువుకున్నారు పెద్ద మనిషికి వాళ్ళకి పెళ్లి చేసేవచ్చుగా ఇద్దరు కలిసి చదువుకుంటే అంతా పోతావా లేదా రేపు డబ్బు వస్తే అందరూ సమానం అయిపోతావా బాబు నా ఇంట్లో కుక్కను పెంచుతున్నాను ఆ కుక్కను ముట్టుకుంటాను అది నా మీదకి ఎక్కుతుంది ఆడుతుంది తాలేస్తుంది నేను దాని మీద చెయ్యేస్తాను కానీ అలాగని ఇద్దరం ఒకే కంచెల్లో నోరు పెట్టలేంగా మీ తాత ముత్తాతల కాలం నుంచి కులం ఉందయ్యా ఓ నలుగురు కలిసి దాన్ని మా తాత ముత్తాతల కాలం నుంచి కులం ఉన్నమాట నిజమే సార్ కానీ నా మనవడు ముని మనవడు కాలంలో అయినా అది మారాలనుకోవడంలో తప్పలేదు కదా చేసే పనిని బట్టే కులం అనుకుంటే ఆ అబ్బాయి డాక్టర్ మీ చెల్లెలు డాక్టరే అలా కాదు ఎప్పుడో ఎవరో చేసిన పనిని బట్టే కులం అనుకుంటే మీరు పోలీసు పరిస్థితిగా కొంచెం దిగొచ్చి మాట్లాడితే నెత్తి మీద ఎక్కుతావా కొద్ది సెకండ్లు చాలు నిన్ను భయపెట్టడానికి అయ్యో పది సెకండ్లు అయిపోయింది సార్ రోజు యముణ్ణి భుజాల మీద వేసుకుని తిరిగేవాడు ముందు భయం గురించి మాట్లాడకండి సార్ నాకు పిచ్చ పిచ్చగా నవ్వు వస్తుంది అన్నట్టు ఎవడైనా కులం అనేది లేదు అంటే వాడిదే కులమని ఆరాలు తీయడం వదిలేయండి ఏంటన్నా ఉన్నా హలో వేపగుంట రూట్లో ఒక ఆటో వస్తూ ఉంది గోపాలపట్నం నుంచి ఒక లారీ ఫాస్ట్ గా వచ్చింది చూస్తుండగానే అది ఆటోని గుర్తీసే అప్పుడల్లా బుక్కలైపోయింది లోపల ఒక అమ్మాయి ఉంది దెబ్బలు పెద్దగా ఏం తగలేదుగా లేదు అక్కడ ఉన్న వాళ్ళు వచ్చి పైకి లాగారు నిన్ను పది సెకండ్లలో ఒకే సెకండ్లో భయపెట్టనా ఆ అమ్మాయికి మాటలు రావు పాపం మోగదు తొందర కథ విను తను నీ పెళ్ళామని తెలియగానే ఒక ఓ పెద్ద కన్నీ తీసుకొచ్చి కడుపులో పొడి చేశాడమ్మా నాగలింగం నీ పెళ్ళం ఇక్కడ రోడ్డు మీద అనాథగా పడుంది నువ్వు అంబులెన్స్ డ్రైవరే కదా లేట్ చేసే ఒక్కో క్షణం ప్రాణానికి ఆపద తెలీదు నిప్పు కులము ఒకటి తాకితే కాలుతుంది కదా ఏం అవ్వదు ఎందుకంటే నా అంబులెన్స్ లో వచ్చిన వాళ్ళకి ఎప్పుడు ఏం అవ్వదు ఇంతవరకు ఎవరికీ అవ్వలేదు మీరు కూడా అంటుంటారు కదా నేను చాలా లక్కీ అని అంటారు కదా మీరేం మాట్లాడని అక్క నన్ను పిలిచిందా తనకి అది సైన్ లాంగ్వేజ్ నేనే వెళ్ళనే ఆంబులెన్స్ లో తీసుకొచ్చేటప్పుడే ప్రాణం పోయింది బాబు ఓ ఐదు నిమిషాల ముందు తీసుకొచ్చుంటే కాపాడుండొచ్చు ఐమ్ సారీ బాబు కార్ చిచ్చే రగిలి కాల్